ఈసారి రథసప్తమి ఎప్పుడొచ్చింది? సూర్య భగవానుడి ఆరాధనతో ఎన్ని లాభాలో తెలుసా? హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్య భగవానుడిని ఆరాధించేందుకు రథసప్తమి ఎంతో అత్యుత్తమైనదిగా పండితులు చెబుతారు. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో రథసప్తమి ఎప్పుడొచ్చింది? సూర్యుడి ఆరాధనకు శుభ సమయం ఎప్పుడొచ్చిందో తెలుసుకోండి. హిందూ పంచాంగం ప్రకారం అచల సప్తమి లేదా రథ సప్తమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీన్ని రథ ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజు సూర్య భగవానుడికి అంకితం ఇవ్వబడింది. ఎందుకంటే సూర్యుడిని కనిపించే ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తారు. ప్రతి మాసంలో వచ్చే సప్తమి కన్నా మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే అచల సప్తమి రోజున సూర్యదేవునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున సూర్యనారాయణుడిని పూజించడం వల్ల 7 జన్మల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. పురాణాల ప్రకారం రథ సప్తమి రోజున సూర్యుడిని ఆరాధించడం, దాన ధర్మాలు చేయడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. మకర సంక్రాంతి తర్వాత రథ సప్తమి రోజున సూర్యుడిని ఆరాధించడం వల్ల ఆదాయం పెరుగుతుందని, ఆరోగ్యంగా ఉంటారని పండితులు చెబుతారు. ఎందుకంటే మకర సంక్రాంతి వేళ సూర్యుడు తన దిశను మార్చుకుంటాడు. రథ సప్తమి అంటే సూర్యుడు జన్మించిన రోజుగా పరిగణిస్తారు. ఈ సందర్భంగా రథ సప్తమి వేళ పూజా విధానం, ప్రాముఖ్యత గురించి తెలుసుకోండి. సకల పాపాలు తొలగిపోతాయని పురాణాల ప్రకారం కశ్యప మహర్షి, అదితి దేవి దంపతులకు సూర్యదేవుడు జన్మించాడు. ఆయన పుట్టినరోజే రథసప్తమి. ఈ పవిత్రమైన రోజున పవిత్రమైన నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజున తలపై 7 జిల్లేడు ఆకులను ఉంచుకుని నీటితో తలస్నానం చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. శుభ ముహూర్తం. హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్షంలో సప్తమి తిథి ఫిబ్రవరి 4, 2025 ఉదయం 7:56 గంటలకు సప్తమి ప్రారంభమై మరుసటి రోజు ఫిబ్రవరి 5, 2025 తెల్లవారుజామున 5:29 గంటలకు ముగుస్తుంది. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయంలో వచ్చే తిథిని పరిగణనలోకి తీసుకుంటారు. అయితే ఫిబ్రవరి 5న బుధవారం ఉదయం సూర్యోదయ సమయం 6:36 గంటల కంటే ముందే సప్తమి తిథి ముగుస్తుంది. అందుకే ఫిబ్రవరి 4వ తేదీన రథ సప్తమి జరుపుకుంటారు. పూజా విధానం. రథ సప్తమి రోజున స్నానం చేసిన అనంతరం సూర్య కిరణాలు ఎక్కడ స్పష్టంగా పడతాయో అక్కడ ముగ్గులు వేసి సూర్య భగవానుడి ఫోటోను ఉంచాలి. ఆ చిత్రపటానికి గంధం, కుంకుమ పెట్టి ఎర్రని రంగు పువ్వులతో అలంకరించాలి. నువ్వులు, బెల్లం కలిపి సూర్యభగవానుడిని పూజించాలి.
కొబ్బరి పుల్లల సహాయంతో చిన్న రథాన్ని తయారు చేసి ఆ రథానికి పూజ చేసి ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా మంచి ప్రయోజనాలు చేకూరతాయి. వేద విద్యలకు, వికాసానికి, విద్యా వివేకాలకు, బుద్ధి వికాసానికి వెలుగే మూలం. ఆ వెలుగును ప్రసాదించేది సూర్యుడే. ఆంజనేయుడు వేద విద్యలు అభ్యసించింది సూర్యుడి దగ్గరే. శరీరంలో ఉండే 24 తత్వాలను సూర్యకాంతితో మేల్కొలిపి చైతన్యవంతం చేస్తే జ్ఞానం సిద్ధిస్తుందంటారు మహర్షులు. పంచభూతాల్లో ఆకాశం, అన్ని ఈ రెండింటిలో ఆకాశం వల్ల శబ్దం ఉత్పన్నమవుతుంది, అగ్ని వల్ల వెలుగు వేడి పుడుతుంది. శరీరంలో ఉండే 6 చక్రాలను పైనుంచి కింద వరకు వెలుగు చైతన్యపరుస్తుంది, శబ్దం కింది నుంచి పైకి చైతన్యపరుస్తుంది. సూర్య నమస్కారాలు, సూర్య ఆసనాల వల్ల సూర్యుడి నేరుగా స్వీకరించినప్పుడు ఆ శక్తులు అనూహ్యమైన పరివర్తన కలిగిస్తుంది. అందుకే ప్రత్యక్ష నారాయణుడిని పూజిస్తే సకల సమస్యలు తీరిపోవడంతో పాటు ఆయుషు, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సూర్యుడి ఆరాధన వేళ పద్మ పురాణం ప్రకారం సూర్యోదయం సమయంలో సూర్య భగవానుడికి ఈ విధంగా జపిస్తూ స్నానం చేయాలి. ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం మార్తాండ నమః అనే మంత్రాలను జపించాలి. వీటితో పాటు మరికొన్ని మంత్రాలను జపించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు.